శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి ధనుసు రాశి. 2025 సంవత్సరం జూన్ నెలలో ధనుసు రాశి వారికి మంచి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వీరు ఎప్పుడు కూడా ఏంటంటే ఏం చేసినటువంటి పనిని, అనుకున్న పనిని, సంకల్పించినటువంటి పనిని పూర్తి చేసే దిశగానే పయనిస్తూ ఉంటారు. కాబట్టి వీరు యొక్క పనిలో ఆటంకం కలిగించే వాళ్ళు ఎప్పుడూ ఉంటూనే ఉంటారు. ఎప్పుడైనా మనం ఎవరికైనా ప్రిఫరెన్స్ ఇచ్చామనుకోండి, ఆ ప్రిఫరెన్స్ ఇచ్చినటువంటి వ్యక్తి వల్ల మనం ఇబ్బంది పడతాం. కాబట్టి వీరు ఎవరితో పడితే వారితో తొందరగా మింగిల్ అవ్వరు. వీరి బాధ ఏంటంటే మనం ఎవరితోన్నా కలిస్తే మళ్ళీ రేపటి నాడు ఇతనికి ఏదన్నా ఇబ్బంది వచ్చినా బాధ వచ్చినా మనం వారితో ఉండాలి, నాకున్నటువంటి డిసిప్లిన్కి నాకున్నటువంటి పద్ధతికి ఇది కుదరదు అని ఆలోచించేటువంటి ధోరణి అధికంగా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో ఎప్పుడూ అందరితో మనం ఉండాలి, అందరిలో మనం ఉండాలి, అందరూ బాగుండాలనే ఆలోచన విధానం మీ ధోరణి ఎప్పుడు మంచిది, అలాగే ఉండండి. ఈ యొక్క నెలలో ఎవరైతే విద్యార్థులు, గృహిణులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, అలాగే రాజకీయ నాయకులు ఉన్నారో వీరందరూ కూడా ప్రత్యేకంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అభిషేకాన్ని ఆచరించండి. ఎట్టి పరిస్థితుల్లో మీరే కాదండి, ఇంట్లో ఉన్న వారందరూ కూడా జీవితాంతం మంగళవారం నాడు నాన్ వెజ్ తినడం మానేయండి. దాని వలన ఎన్నో రకాలైన కుజదోషం ఉంటే కుజదోషం వల్ల కలిగేటువంటి ఫలితములు దూరం అయిపోతాయి. సర్పదోషం ఉంటే ఎంతో కొంత సర్పదోషాలు దూరం అయిపోతాయి. అలాగే ఉన్నటువంటి జాతకరీత్యా ఉన్నటువంటి దోషములన్నింటినీ కూడా తెలుసుకొని ప్రాపర్గా ఏ సమయంలో రిస్క్ చేయాలి, ఏ సమయంలో రిస్క్ చేయకూడదో తెలుసుకొని మీరు ఆ పనులు చేయడం కూడా చాలా మంచిది. ముఖ్యంగా చూసుకుంటే ధనుస్సు రాశి వారికి సంబంధించి ఈ నెలలో చాలా చాలా ద్వితీయార్థంలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కూడా ఉన్నాయి. వెన్నుపూస వెనక భాగంలో విపరీతమైనటువంటి నొప్పితో బాధపడేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. శిరస్సు అంటే తలకు సంబంధించి నొప్పి బాగా వచ్చేటువంటి అవకాశం, ముఖ్యంగా పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్న ఏజ్డ్ వాళ్ళకి సంబంధించి తలకాయ నొప్పితో బాగా బాధపడతారు. మైగ్రేన్ ప్రాబ్లమ్స్ రావచ్చు. కాబట్టి లేట్ నైట్ పార్టీస్కి వెళ్ళడం కానీ, నైట్ టైమ్స్లో ఏవైనా సరే ట్రావెల్ చేయడం కానీ అవాయిడ్ చేయడం వీరికి చాలా మంచిది. అలాగే వీరు దీపారాధన చేయవలసి వస్తే ఎలాంటి దీపారాధన చేయాలి అంటే ఆవు నెయ్యితోని ఆముదం కలిపి దీపారాధన చేయడం మంచిది. వీలైతే ఇత్తడి పాత్రలో దీపారాధన చేయడం మంచిది. అలాగే చదవాల్సినటువంటి మంత్రం ఏమిటి అంటే దేవనాంచ ఋషీనాంచ గురుంకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. అంటే బృహస్పతికి సంబంధించినటువంటి మంత్రం చాలా మంచిది. బృహస్పతి గ్రహం వీరికి ఎప్పుడూ కూడా శక్తినిస్తారు.
చాలామంది ఏమనుకుంటారంటే బృహస్పతి గ్రహానికి సంబంధించి అదేంటండి ఇతను గురుగ్రహానికి సంబంధించి చెప్తారు, మరి ఇబ్బందులు ఎందుకు వస్తాయనంటే, బంగారం ముద్దగా ఉన్నటువంటిది ఆర్నమెంట్ అవ్వాలి అంటే కాలాలి, దాన్ని మోల్డ్ చేయాలి. అలా చేసేటువంటి వాడే గురువు. ఆ గురుగ్రహమే బృహస్పతి. కాబట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా, మిమ్మల్ని ఏదైనా సరే బాగా ఇరుకాటంలో పెట్టినా అవన్నీ కూడా మీరు ఒక మంచి ఆర్నమెంట్గా మారడానికి బృహస్పతి గ్రహం చేసేటువంటి పని అని ఆలోచించండి. అందుకే ఆయన మంత్రంలో కూడా ఉంటుంది, సదాచార్యాయ సత్య సంభాషణాయ గురుపూజిత సురపూజితాయ బాలారిష్టాన్ జాతకారిష్టాన్ నాశయ నాశయ సుఖమారోగ్యమైశ్వర్యం ధాపయ ధాపయ. కాబట్టి అందరూ కూడా చెప్పిన విధంగా పాటించి మంత్రపఠనం చేయండి. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే. పూర్తిగా జాతకం విశ్లేషణతో కావాలి అంటే కింద ఉన్న నెంబర్కి కాల్ చేసి డీటెయిల్గా మీ జాతకం గురించి తెలుసుకోండి. ఇక అందరూ కూడా ఎలాంటి రెమెడీస్ పాటించాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం ఇప్పటి వరకు కూడా విద్యార్థులకి, అలాగే గృహిణులకి, అలాగే ఈ ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకు సంబంధించి ఎలా ఉండబోతుందనే విషయాన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా జూన్ నెల మనకి ఎంతో విశేషమైనటువంటిది. జూన్ నెలలో జూన్ 1వ తారీఖు స్కందాషష్ఠి, అలాగే 3వ తారీఖు వచ్చేసి మనకు ధూమావతి అమ్మవారి యొక్క జయంతి, 6వ తారీఖు నిర్జల ఏకాదశి, దాంతోపాటుగా గాయత్రీ మాత యొక్క జయంతి కూడా. కాబట్టి విశేషమైనటువంటి ఈ నెలలో మనము ఏ ఏ దేవతారాధన ఏ ఏ విధంగా చేసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు చూసుకున్నట్టయితే, ఇంట్లో ఉండేటువంటి గృహిణులు నెలంతా కూడా వీలైతే వారికి మెన్సెస్ ప్రాబ్లం ఉన్న రోజులు తప్ప మిగిలిన రోజులలో ధూమావతి అమ్మవారికి కానీ గాయత్రి మాతకి కానీ, అంటే మీరు గాయత్రి మంత్రం చదవాలని కాదు కానీ అలా అమ్మవారికి సంబంధించి శ్లోకం ఉంటుంది. ఆ గాయత్రి మాత యొక్క శ్లోకాన్ని చదువుకున్న విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందుతారు. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి వారనే కాకుండా అంది ద్వాదశ రాశుల వారు కూడా ఇంట్లో ఒకరికి ఇబ్బంది ఉంటే మిగిలిన వారికి కూడా ఇబ్బందే. కనుక మనం చూసుకున్నట్టయితే ఈ ద్వాదశ రాశులలో కూడా అర్ధాష్టమ శని దోష ప్రభావం వలన మిథున రాశి వారు, అష్టమ శని దోషం వలన తులారాశి వారు, అలాగే ఏలిన నాటి శని ప్రభావం వలన ఉన్నటువంటి మకర, కుంభ, మీన ఇప్పుడు వచ్చేటువంటి రోజులలో మేషరాశి వారికి ఇబ్బంది ఉంది. అంటే ఉన్న 12 రాసులలో 6 రాసుల వారికి కూడా ఈ యొక్క శనిగ్రహం వలన వచ్చేటువంటి కాస్త ఇబ్బందులు ఉన్నాయి. కనుక వచ్చేటువంటి ప్రతి ఒక్క శనికి సంబంధించిన రోజుని కూడా పురస్కరించుకొని విశేషమైనటువంటి పూజాది క్రతువులు చేసుకోవడం మంచిది. ఈ నెల ప్రారంభానికంటే ముందే మనకు అమావాస్య అంటే వైశాఖ అమావాస్య నాడు విశేషంగా శని జయంతి ఉంది. ఆ రోజున తిల తైల అభిషేకములు కూడా ఆచరించడం ఎంతో ఎంతో శ్రేష్టము. అలాగే వీరందరూ కూడా గృహిణులైతే గాయత్రి మాతకి, అలాగే విద్యార్థి దశలో ఉన్నటువంటి వారు మేధా దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదవడము, అలాగే ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో విశేషంగా ఉద్యోగస్తులు స్వామివారికి వెంకటేశ్వర స్వామివారికి సంబంధించి ఆరాధన చేయడం మంచిది. వ్యాపారస్తులందరూ కూడా మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి అమ్మవార్లను ఈ నెలంతా కూడా అర్చించడం, పూజించడం విశేష సత్ఫలితాలు పొందుతారు. అలాగే మనకి ఎవరైతే సినిమా, రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వారు ఉంటారో వీలైనంత వరకు కూడా డైమండ్ రింగ్ని ధరించడం ఈ నెలలో వారికి విశేషమైన సత్ఫలితాలు పొందే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఎవరైతే ఈ యొక్క రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు విశేష విశేష సత్ఫలితాలు పొందవచ్చు. భూమిని నమ్ముకొని పూజ చేస్తున్నారు కాబట్టి స్కందాషష్ఠి అంటే జూన్ 1వ తారీఖు నాడు వీలైతే కాస్త కందులు తీసుకొని మీ యొక్క భూమి సాగు జరుగుతున్న పొలం 4 మూలలా కూడా కందులు వేయడం వల్ల విశేష సత్ఫలితాలు పొందే అవకాశం ఉంది. అలాగే ఎవరైతే చేతి వృత్తులు, కులవృత్తులు చేస్తూ ఉంటారో వారి కులదేవతారాధన మరువకుండా మానకుండా పూజాధికతులు ఆచరించడం మంచిది. అలాగే ఎవరైతే విదేశాలకు ప్రయాణం అవుతూ ఉన్నారో ఆ విదేశాలకు వెళ్ళేటువంటి వాళ్ళు ప్రసన్న మహాకాళి దేవాలయంలో కుంకుమార్చన గావించి ఆ కుంకుమ వారితో అందుకొని వెళ్ళడం విశేష సత్ఫలితాలు పొందే అవకాశం ఉంది. కోర్టు గొడవలు, చికాకుల్లో ఉన్నటువంటి వారు చండీ హోమాన్ని ఆచరించడం ఎంతో మంచి సత్ఫలితాన్ని పొందుతారు. అలాగే ఎవరైతే ఈ యొక్క వేరే రాష్ట్రానికి లేదా వేరే ప్రాంతానికి వెళ్ళిపోయి అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకోవాలి అనుకుంటూ ఉన్నారో వారు కూడా ఆరోగ్యానికి సంబంధించి అశ్రద్ధ చేయకుండా ప్రయాణాలు కావించడం మంచిది. పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారు కూడా వీలైనంత వరకు నిత్యము కాలభైరవాష్టకాన్ని చదవడం మంచి సత్ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో మీకు తెలుసుకోవాలి అనుకుంటే మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సప్ చేయండి. పూర్తిగా జాతకం విశ్లేషణతో మీరు తెలుసుకోవచ్చు.
ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. మాకు డేట్ ఆఫ్ బర్త్ టైం తెలియదండి అనుకున్న వారు నిర్మోహమాటంగా గోచారరీత్యా మేము చెప్పే రెమెడీస్ పాటిస్తే సరిపోతుంది. ఎవరైనా మీ డేట్ ఆఫ్ బర్త్ టైం తెలియకుండా చెబుతామని ప్రయత్నించినా నమ్మకండి, అది కరెక్ట్ కాదు. అలాగే చాలామంది గత వీడియోలో మేము చెప్పిన విధంగా ఈ యొక్క కరుంగలి మాలలు స్వామివారి యొక్క అభిషేకంలో అలాగే చండీ హోమంలో ఉంచి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి సోమవారం రుద్రాభిషేకంలో ఉంచి కరుంగలి మాలలు ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాల్ చేయొచ్చు. 1116 మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా 1100 రూపీస్ ఉంటాయి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.